ప్రైజ్లాడండి. సంఘ పరిచారకురాలైన ఫీబే గూర్చి ధ్యానం చేసుకుందామండి. చదువుకుందాం. రోమాపత్రిక పదహారవ అధ్యాయము ఒకటి రెండు వచనాలు చూద్దామండి. కెంక్రేయలో ఉన్న సంఘ పరిచారకురాలకు ఫీబే అను మన సహోదరిని పరిశుద్ధులకు తగినట్లుగా ప్రభువునందు చేర్చుకుని ఆమెకు మీ వలన కావాల్సింది ఏదైనా ఉన్న యెడల సహాయం చేయవలనని ఆమెను గూర్చి మీకు సిఫార్సు చేయుచున్నాను. ఆమె అనేకులకును నాకును సహాయురాలై ఉండెను. గమనిద్దామండి ఈ వచనాన్ని. పరిశుద్ధుడైన పౌలు పరిచర్యలో అనేకులు రక్షించబడి ఆధ్యాత్మికమైన మేలు పొంది ఉన్నారని బైబిల్ చెప్తుంది. ఆయన పరిచర్యలో రక్షించబడిన వారు ఆయనకు రక్త సంబంధీకుల కంటే ఎక్కువగా మారినట్లు మనం గమనిస్తాం. మార్కు సువార్త పదవ అధ్యాయము ఇరవై తొమ్మిది ముప్పై వచనాలు వ్రాయబడినట్లు, నా నిమిత్తమును సువార్త నిమిత్తమును ఇంటినైనను అన్నదమ్ములనైనను అక్క చెల్లెండ్రనైనను తల్లిదండ్రులనైనను పిల్లలనైనను భూములనైనను విడిచినవాడు ఇప్పుడు ఇహమందు హింసలతో పాటు నూరంతులుగా ఇండ్లను అన్నదమ్ములను అక్క చెల్లెండ్రను తల్లులను పిల్లలను మరి భూములను రాబో లోకమందు నిత్య జీవమును పొందునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అని ప్రభు అన్నట్లు పౌలు పరిచర్యలో తిమోతి, తీతులు వంటి నిజ కుమారులు, రూపు తల్లి వంటి తల్లులు, అకుల్లా ప్రిస్కిల్లాల వంటి బంధువులు, ఎఫెఫ్రా ఎఫద్వ ఎఫప్రోదితులు వంటి జతపనివారు మరియు ఫీబే వంటి సహోదరులను కలిగి ఉండినట్లు దైవ గ్రంథం మనకి చెప్తూ ఉందండి. మరి పౌలు పరిచర్యను చూసిన వారు, ఆయన బోధన విన్నవారు క్రీస్తు ప్రేమ చేత బలవంతం చేయబడి ఆయనతో పాటు పరిచర్యలో పాలు పంపులు పొందారు. అట్టి వారిలో ఒక స్త్రీ ఈ ఫీబే. ఈమె కొరింథీలోని తూర్పు నదీ తీరంనున్న కెంక్రేయ అను ఒక గ్రామానికి చెందిందండి. అచ్చట ఉన్న సంఘములో మంచి పరిచారకురాలుగా పేరు పొందింది ఫీబే. పరిచర్య చేయించుకుంటు కంటే పరిచర్య చేయుటలో ఉన్న ఆనందమును ఆశీర్వాదమును గుర్తించే వారంగా మనం కూడా ఉందామండి. అయితే ఫీబే జీతభత్యాల కాక ప్రభు నామములో ఆలయములోను పరిశుద్ధులకు పరిచర్య చేయుట ద్వారా ప్రభు ఇచ్చు ప్రతిఫలమును పొందగోరినట్లు మనకి ఇక్కడ తెలుస్తుంది. అంతేకాక తగ్గింపు కలిగిందిగాను, క్రీస్తు ప్రేమతో నింపబడిందిగాను, సంఘ పరిచారకురాలుగాను పేరు పొందిన స్త్రీలాగా మనకు కనిపిస్తూ ఉంది. మరి పౌలు ఈమెను గూర్చి వ్రాస్తూ ఫీబే అను మన సహోదరి అంటున్నాడండి. క్రీస్తును అంగీకరించిన వారు ఆయన బిడ్డలవుతారు. ఆయన బిడ్డలైన మనమందరము సహోదర సహోదరులుగా ఉండి పరలోకమందున్న మా తండ్రి అని ప్రార్థించగలుగుతున్నాము. మరి పౌలు ఇక్కడ వ్రాస్తూ ఉన్నాడు, పరిశుద్ధులకు తగినట్లుగా ప్రభువునందు ఆమెను చేర్చుకునుడి అని పౌలు రాస్తూ ఉన్నాడండి. ఫీబే రక్షించబడిన ఒక సంఘ పరిచారకురాలుగా మాత్రమే కాక పరిశుద్ధురాలుగా, ప్రభుతో సరైన సహవాసం కలిగిన స్త్రీగా, పరిశుద్ధపరచబడుటకు ఆశించే స్త్రీగా మనకి ఇక్కడ కనపడుతూ ఉందండి. క్రీస్తు యొక్క పరిశుద్ధతను తాను ప్రతిబింబింప చేయనట్లు వాక్యానుసారంగా జీవించుటకు ఆశించింది. పౌలుకు పరిచర్యతో సహాయం చేస్తున్న ఫీబే ఈ పత్రికను వారికి అందించుటకు ప్రయాణం అవుతూ ఉంది. ఆనాడు ప్రయాణ వసతులు లేనందున వ్యక్తుల ద్వారానే పత్రికలను పంపేవారు కదా. అలాగే పౌలు పత్రికలు పరిశుద్ధ గ్రంథంలో ఒక భాగంగా ఉన్నాయంటే అవి ఎంత విలువైనవో, ఎంత ప్రాముఖ్యమైనవో, ఎంత కన్నీటి ప్రార్థనతో సిద్ధపరిచినవో మనం గుర్తిద్దామండి. అటువంటి పత్రికను ఒక స్త్రీకి ఇచ్చి పౌలు పంపగలిగాడు అంటే ఆమె ఎంత నమ్మకస్తురాలో, ఎంత జాగ్రత్త పరురాలో, ఎంత బాధ్యత కలిగిన మరి స్త్రీగా మనకి ఇక్కడ అర్థమవుతుంది. ఆమె కష్ట నష్టాలు ఓర్చుకుని ఆ పత్రికను అందించుటకు సిద్ధపడినట్లు మనం అర్థం చేసుకోవాలండి. ఫీబే అనేకులకును నాకును సహాయకురాలై ఉండెను పౌలు అంటున్నాడు అంటే ఇది ఆమె ఉన్నతమైన మనస్సు. ఇతరులు మనకు సహాయం చేయలేదనే బాధపట్టు కంటే ఇతరులకు తగినంత సహాయం చేయుట అనే ఆలోచన ఉత్తమమైనది అని మనం కూడా గుర్తిద్దామండి. ఫీబేలాగా మనం కూడా ఇతరులకు సహాయం చేసేవారుగా, ఒక తల్లిగా ప్రేమించుట్లో, తండ్రిగా ఆదరించుట్లో, ఒక సహోదరిగా ప్రోత్సహించుట్లో, ఒక పరిచారకురాలుగా పనిచేయుట్లో గొప్ప దైవజనునికి మరి కాకుండా సాధారణ వ్యక్తులకు కూడా సహాయకారిగా ఉండట్లో ఫీబే వ్యక్తిత్వాన్ని మనం చూస్తూ ఉన్నామండి. ఈ ఫీబేలోని సుగుణాలను పౌలు వంటి భక్తుడు కొనియాడి పరిశుద్ధ గ్రంథములో పరిశుద్ధాత్మ దేవుడు వ్రాయించారు అంటే మనం కూడా ఇలాంటి లక్షణాలతో ఉండటానికి ఆ దేవుని సహాయాన్ని కోరుకుందామండి. ఆ దేవాది దేవుని కృప మనందరికీ తోడైయుండును గాక. ఆమేన్.